Hi, I'm Doctor Abhilash, neurosurgeon at Apollo Reach NSR Hospitals. చాలా మందిలో మనం వినేది ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్ అనేది కామన్గా అందరికీ ఐడియా ఉంటుంది, కానీ బ్రెయిన్ స్ట్రోక్ కూడా హార్ట్ స్ట్రోక్ లాంటిదే. ఎక్కడైతే బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ వెజల్ రక్తం అనేది బ్లాక్ అవుతుందో, బ్రెయిన్కి బ్లడ్ సప్లై లేక ఒక సైడ్ చెయ్యి కాలు పడిపోవడము, లేకపోతే బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం లాంటివి జరుగుతుంది. ఇట్లాంటి లక్షణాలు వచ్చే ముందు మీరు బీపీ, షుగర్స్ ఇవి కంట్రోల్ ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఇవి స్ట్రోక్ రాకుండా మీరు మంచిగా ఎక్సర్సైజ్ చేసి, తక్కువ సాల్ట్ డైట్ మెయింటైన్ చేసి బీపీ షుగర్ని కంట్రోల్ ఉంచుకుంటే కనుక స్ట్రోక్ వచ్చే రిస్క్ చాలా తక్కువ. కొంతమంది లైఫ్లో స్ట్రెస్ ఉండడం వల్ల, లేకపోతే ఎక్సర్సైజ్ చేయడానికి టైం లేకపోవడంలో వీటికి కొంతమంది స్ట్రోక్ వచ్చే లక్షణాలు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఇవి ఏంటి అని అంటే సడన్గా ఒకేసారి చూపు బ్లాక్ అవ్వడము, లేకపోతే అప్పుడప్పుడు ఒక సైడ్ చెయ్యి కాలు గుంజడము, లేకపోతే బరువెక్కినట్టు అనిపించడము, స్పర్శ తగ్గడము ఇట్లాగా అనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ స్ట్రోక్ వచ్చే ముందు లక్షణాలు. ఇట్లాంటి లక్షణాలు ఉంటే కనుక మీరు వెంటనే వెళ్ళి బాడీని ఎవాల్యుయేట్ చేసుకొని హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ వెజల్స్ని ఎవాల్యుయేట్ చేసుకుంటే మనం స్ట్రోక్ రిస్క్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం స్ట్రోక్ రిస్క్ కనుక ఎక్కువ ఉంటే దాని ప్రకారం మెడికేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ స్ట్రోక్ అనేది వచ్చింది అని అంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే మాట తడబడ్డము, ఒక సైడ్ కాలు చెయ్యి శక్తి తగ్గిపోవడం పూర్తిగా కానీ కొంచెమైనా కానీ, లేకపోతే స్పృహ తగ్గిపోవడము, ఇట్లాంటివి కనుక ఉంటే మీరు వితిన్ 4 to 5 hours లోపు హాస్పిటల్స్ కనుక వచ్చి ఉంటే మనం ఇంజెక్షన్ ద్వారా ఆ స్ట్రోక్ని అనేది బ్లాక్ని క్లియర్ చేసే ఛాన్స్ ఉంటుంది. 5-6 అవర్స్ కనుక దాటితే then మనం ఆ ఇంజెక్షన్ ఇవ్వలేము and we have to go with rehabilitation and other supportive treatment. కొన్నిసార్లు స్పృహ తగ్గి పేషెంట్కి ఏమైనా బ్రెయిన్లో బ్లీడింగ్ ఉన్నా, స్పృహ తగ్గి బ్రెయిన్ మీద ఎక్కువ ప్రెషర్ ఉంటే కూడా ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. So prevention is better than the cure. Take care of your lifestyle, keep your blood pressure and sugar under control, have good diet and do good exercise to prevent strokes.